అండి అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్యూర్ డోలా డిజిటల్స్ అండి. అద్దరిపోయింది క్వాలిటీ అయితే మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుందండి. ప్యూర్ డిజిటల్స్, డోలా డిజిటల్స్, అదేవిధంగా కలంకారీ డోలాస్ అనమాట. సో మిస్ అయ్యకుండా చూడండి వీడియో. ఇవన్నీ కూడా ఫ్రెష్లు అండి. No mistakes, no damages, beautiful collection. And ప్రతి శారీ కూడా హెవీ కంచి బోర్డర్ అండ్ క్వాలిటీ చూసారు అంటే ఇంత మంచి క్వాలిటీ మామూలుగా మనం షోరూమ్స్లో తీసుకుంటే త్రీ ఫైవ్ ఈజీగా ఉండేటటువంటి శారీస్ అండి. మీరు బయట గమనించిన తర్వాతనే పర్చేస్ అనేది చేయండి. Beautiful best quality pure dolas వస్తాయి. మనకి మస్లిన్ డోలా లాగా వస్తుందండి ఫ్యాబ్రిక్. నాకు తెలిసి మస్లిన్ డోలానే. క్వాలిటీ అయితే అద్దరిపోయింది. ఫ్రెష్లు అనమాట. నార్మల్గా మిస్టేక్స్ ఫిఫ్టీన్ డబల్ నైన్ దాకా సేల్ అయిందండి. ఫ్రెష్ శారీస్ అనమాట ఇవి వచ్చేటప్పటికి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ విత్ కలంకారీ డోలా అనమాట. ఫ్రెష్లు అండి. No damages, no misprints, no mistakes. Quality అయితే చాలా బాగుంది. సో ఇందులో కూడా ఫ్రెష్లు వచ్చినాయి అనమాట. నార్మల్గా మిస్టేక్స్ వస్తే మనకి ఏమైనా తగ్గి ఉండేదేమోనండి. ఫ్రెష్లు తీసుకున్నాము, అవి కూడా జస్ట్ ఒక టెన్ శారీస్ టూ మినిట్స్కి వీడియోలో ఎన్ని కనబడతాయో అవి మాత్రమే తీసుకొచ్చాము. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Seventeen fifty all over India free షిప్మెంట్లో అయితే వస్తుంది అనమాట మీకు శారీస్ అనేది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగున్నాయి. Every sari colour combination designs అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. Don't miss collection అండి. వాంటింగ్ ఉంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే చూపించడం జరుగుతుంది. చూడండి, పింక్ పింక్కి మనకి ఒకలాంటి వైన్ కలర్ అనమాట. ఇది బ్యూటిఫుల్ గ్రీన్ అండి. నార్మల్గా గ్రీనే బాగుంటుంది, అసలు ఇది ఇంకా బాగుంది. డిజిటల్లో చాలా బాగుంది. ఇది శారీ లోపల నుంచి వస్తున్నటువంటి ఫ్లవర్ అండి, పైన ప్రింట్ కాదు, చేసేటప్పుడే వస్తున్నటువంటి ప్రింట్. చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ ఇది వచ్చరికి లైట్ గ్రీన్ అండి. ఎంత లైట్ వెయిట్ ఉంటాయో, ఎంతసేపు వేర్ చేసినా కూడా కంఫర్టబుల్గా ఉంటాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అనేది. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి seventeen fifty rupees all over India free షిప్మెంట్లో అయితే వస్తుంది. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ శారీతో అయితే ఈ వీడియో అయితే ఎండ్ అయితే చేసేద్దాము. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ లుక్ ఉందండి. అండ్ క్లాస్గా కూడా ఉంటాయి ఈ శారీస్ అనేది. అండ్ క్వాలిటీ చూడండి, శారీ లోపల నుంచి వచ్చినటువంటి వీవింగ్ చూడండి, అండ్ చాలా బాగుంది. వాంటింగ్ ఉంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.